గత 2-3 రోజుల నుంచి, అంతకుముందు కొంచెం ముందుకెళ్తే ఒక వారం రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కొత్త ప్రచారానికి, కొత్త డ్రామాలకి తెరదీసింది. చాలా బాధాకరం ఏంటంటే రైతుల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది. రైతుల్ని ఆదుకోవడం మానేసి తామేదో చేస్తున్నామని మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే గత 18 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో కంట తడి పెట్టని రైతు లేడు. ఇంచుమించుగా ఏ పంట పండించిన రైతైనా సరే, అది వరి దగ్గర మొదలుపెట్టి అపరాల దాకా, అరటి దగ్గర మొదలుపెట్టి కొబ్బరి దాకా, ఏ పంట పండించిన రైతుని కదిపినా ఒకటే రకమైన బాధని వ్యక్తం చేస్తున్నారు. కంటతడి పెట్టని పరిస్థితి కనిపించట్లే. కానీ చంద్రబాబు మాత్రం మరి తనను తాను మభ్య పెట్టుకుంటా ఉన్నాడు, లేకపోతే ప్రజల్ని మభ్య పెట్టాలనుకుంటున్నాడో, కేవలం ప్రచారమే లక్ష్యంగా పనిచేస్తూ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతుంది. రైతన్నా మీకోసం అని ఒక కార్యక్రమాన్ని టేకప్ చేశారట. ఇది వింటే అశ్వత్థామ అతః కుంజర అన్నది గుర్తొస్తుంది. రైతన్నా మీకోసం అని నోట్లో లోపలికి మనసులో మేమేమీ చేయలేము అని చెప్పినట్టుగా అనిపిస్తుంది. మీకోసం, రైతుల కోసం ఏం చేశారని గొప్పగా మీరు ప్రచారం చేస్తున్నారు? రైతులకి ఏ మేలు చేశారని మీరు చంకలు గుద్దుకుంటున్నారు, భుజాలు ఎగరేస్తున్నారు? రైతుల్ని కాళ్ళు ఎగరేసుకునేలాగా చేస్తా ఉన్నానని చెప్పుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? ఏ ఒక్క రైతైనా పలానా పంట పండించే రైతు ఆనందంగా ఉన్నాడని మీరు చెప్పగలిగితే ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకైనా వెళ్ళండి, ఇటు ఇచ్చాపురం నుంచి తడ దాకా, అనకాపల్లి నుంచి అనంతపురం దాకా ఎక్కడికైనా వెళ్ళి చూపించండి ఒక్క రైతు బాగున్నాడని. ఇదిగో ఈ మార్కెటింగ్లో మేము అద్భుతం చేసామని కానీ, లేకపోతే ఈ పంట రైతుకి మేము అద్భుతంగా పెట్టుబడి సాయం ఇచ్చామని కానీ చెప్పండి.
కనీసం కనీసం అంటే కనీసం వాళ్ళ మీద దయ కానీ, ప్రేమ కానీ, కనీసం బాధ్యత కానీ లేకుండా ప్రవర్తిస్తూ రైతన్న మీకోసమని తయారైపోయి ఇంటింటికి తిరిగితే ఏమి మీరు చేయబోయేది ఏంటని అడుగుతున్నాం మేము. ఇప్పుడు పండించిన పంటకేమో దిక్కుమొక్కు లేదు. మీరు పంచసూత్రాలు ఏంటంటే పంచసూత్రాలు? నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రపంచ వేదికగా మార్కెటింగ్. వినడానికి అసలు వినసొంపుగా ఉంటాయి ఈ మాటలు. నీటి భద్రత, ఒక కాలువ బాగు చేసిన పరిస్థితి లేదు. డిమాండ్ ఆధారిత పంటలు, పండించిన టమాటాని ఉల్లిపాయని పొలంలోంచి తీసే పరిస్థితి లేక అక్కడే వదిలేస్తున్నారు. పోనీ ఏ పంటకి డిమాండ్ ఉందో వేయమని మీరు ఏమైనా గత సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరం కానీ ఏమైనా చెప్పారా రైతులకి? అది లేదు. అగ్రిటెక్ సున్నా చుట్టించేశారు. మీ దగ్గర కనీసం ఈ క్రాప్ డేటా కూడా తీయట్లేదు. ఫుడ్ ప్రాసెసింగ్ చూపించండి, ఎక్కడ జరుగుతుందో ఫుడ్ ప్రాసెసింగ్. ఇక్కడ మా కాకినాడ రూరల్లో మామిడి తాండ్ర ప్రాసెసింగ్ జరుగుతుంది. వాళ్ళు వేపించి తినేస్తున్నారు, పొల్యూషన్ అని అదని ఇదని చెప్పి. ప్రపంచ వేదికగా మార్కెటింగ్, ఇక్కడ దిక్కు లేదు, మళ్ళీ ప్రపంచ వేదిక. పంచసూత్రాలు అంటే ఇవి కాదు. ఇప్పుడు జరుగుతున్న పంచసూత్రాలు ఏంటంటే రైతుకి ఆశ పెట్టి బొమ్మ చూపించడం, పబ్బం గడుపుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, మోసం చేయడం, చేతులు ఎత్తేయడం, ఇవి పంచసూత్రాలు. మీ పంచసూత్రాలు ఇవి. ఎంత బాధాకరం అంటే ఆలోచిస్తూ ఉంటే ఎంత అన్యాయంగా రైతాంగం పట్ల ఎందుకు ప్రవర్తిస్తున్నారు మీరని అర్థం కావట్లేదు. ఇవాళ పత్రికల్లోనే వచ్చిన కొన్ని వార్తల నుంచి అడుగుతా. ఇటు కడప జిల్లాలో, రాయలసీమలో అరటి విస్తీర్ణం చాలా ఎక్కువ ఉంది. అరటి పంటకి డిమాండ్ సడన్గా పడిపోయింది. రైతులు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇవాళ ఒక వార్త వచ్చింది ఒక పత్రికలో, త్వరలో ఏపీ అరటిని కొంటాం. ఈ హామీ ఇచ్చింది ఇలా వింటే మీకు ప్రభుత్వం ఏమో అనిపించట్లే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలాగా అనిపించట్లేదా? కానీ హామీ ఎవరిచ్చారో తెలుసా? ఆజాద్పూర్ మండి వ్యాపారుల హామీ. ఇది ఎవరు రాశారో తెలుసా? ఇదిగో ఈనాడు.
మన అధికారులు వెళ్ళి ఢిల్లీ దగ్గర ఆజాద్పూర్ మండి మార్కెట్కి వెళ్ళి అక్కడ వ్యాపారస్తులను అడిగితే 15 రోజుల్లో వస్తాం, మీ అరటిని కొంటామని చెప్పారంట. ఎక్కడైనా త్వరలో ఏపీ అరటిని కొంటాం అని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసిందేమో అని చూశాను నేను. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రకటన చేసిందేమో అని చూసాం. కాదు, మండీలో వ్యాపారులు ప్రకటన చేశారట. అది ఎవరు రాశారు? ఈనాడులో రాశారు. ఓకే, రెండోది, ఇవాళ ఇంకొక వార్త వచ్చింది. రైతుల్లో కలవరం, వాతావరణంలో మార్పు, గోని సంచుల కొరత, కొనుగోలు చేసిన ధాన్యం నమోదవని వైనం, కొనుగోలు కేంద్రాల నిర్వహణపై అధికారుల పర్యవేక్షణ లోపం, వర్షాలు కురిస్తే పంటను కాపాడుకోవడం ఎలా అనే సందిగ్ధంలో రైతులు తలమునకలు అవుతున్నారు. ధాన్యం కొనుగోలు జరుగుతున్న రైతు సేవా కేంద్రాల్లో గోని సంచుల కొరత తీవ్రంగా ఉన్నట్లు రైతు వర్గాల ద్వారా తెలుస్తోంది. సంచులు పెద్ద పెద్ద కన్నాలతో ధాన్యం నింపేందుకు వీలుగా లేకపోవడంతో రైతులు సొంత సంచులతో నింపి కొనుగోలు కేంద్రాలకి తరలించాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రభుత్వం తేమ శాతం 17గా నిర్ణయించగా మసూళ్ళు అవుతున్న ధాన్యానికి 23 పైబడి తేమ శాతంగా రైతులు ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్నా ఎండలు లేకపోవడం కారణంగా తేమ శాతం తగ్గడం లేదని రైతులు వాపోతున్నారు. ఇదే అదనంగా వరి కోత యంత్రాల అద్దెల్ని భారీగా పెంచేశారు. ఇదే పత్రికలో వచ్చిందో తెలుసా? ఆంధ్రజ్యోతి. కొన్ని మా ఏమైనా సాక్షిలో వచ్చిన వార్తలు చెప్తే మీరు అబద్ధాలను కొట్టిపారేస్తారు. రెండు పవిత్ర పత్రికల్లో వచ్చినాయి కదా ఈ రెండు వార్తలు. దేంట్లో వచ్చినాయి? పవిత్ర పత్రికలు. ఈ రాష్ట్రంలో పవిత్ర పత్రికలలో వచ్చినాయి. ఒకటేమో అరటి రైతులను ఆదుకుంటానని ఢిల్లీలో మండి వ్యాపారులు ఇచ్చిన హామీ. రెండోది రైతులకి కనీసం గోని సంచులు కూడా లేవు, అధికారులు పట్టించుకో.